Hello hello hello. నిలబడి కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవం తెచ్చేదానికి షర్మిల గారికి అండగా ఉంటామని చెప్పి అనేక పార్టీల్లో ఉన్నటువంటి వాళ్ళు, పార్టీలకు అతీతంగా అందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరేటటువంటి సందర్భాన్ని మనం చూస్తున్నాం. nellore జిల్లాలో కూడా కొంతమంది నాయకుల్ని చేర్చుకునే కార్యక్రమం రేపు ఉంది. అలాగే కాంగ్రెస్లోంచి పోయినటువంటి నాయకులు, మాజీ మంత్రులు, అలాగే శాసనసభ్యులు తిరిగి కాంగ్రెస్ పార్టీలోకి రావాలని చెప్పి పిలిపివ్వడం జరుగుతుంది. ఒక 10 రోజుల తర్వాత వాళ్ళందరినీ కూడా కలిసి వాళ్ళని కాంగ్రెస్ పార్టీలోకి ఆహ్వానించే పరిస్థితిని జిల్లా కాంగ్రెస్ పార్టీ చేపడుతుందని చెప్పి తెలియజేస్తూ, రేపు జరగబోయే కార్యక్రమానికి షర్మిల గారి రాక నెల్లూరుకు ఒక మలుపు, కాంగ్రెస్కు ఒక విజయం, మార్పు కావాలి, కాంగ్రెస్ రావాలనే నినాదంతో ముందుకు పోతుంది జిల్లా కాంగ్రెస్ పార్టీ అని చెప్పి నేను తెలియజేస్తూ, మరొకసారి రేపు 3 గంటలకి ఇందిరాభవన్లో సమావేశానికి విచ్చేస్తున్న షర్మిల గారికి ఘనంగా స్వాగతం పలికేదానికి కాంగ్రెస్ శ్రేణులందరూ సిద్ధంగా ఉండాలని తెలియజేస్తున్నా.